విజ్జలవాడ విజయవాడ వరదలవాడ వరదలవాడగా తయారైపోయిందండి. చూడండి, అవన్నీ చెరువులు కాదు, సముద్రాలు కాదు, అవన్నీ వరదలు వచ్చి పంటలన్నీ మునిగిపోయినాయండి. చూడండి ఎంత ఘోరంగా చెరువుల్లాగా అయిపోయినాయి, చెరువుల్లాగా అయిపోయినాయి మొత్తం. చూస్తున్నారు కదా, అవన్నీ పంట పొలాలు అన్నమాట. పంట పొలాలు, ఇళ్ళు, ఇళ్ళల్లో నీళ్ళు అన్నీ వచ్చేసినాయి. వరదల వాడ అయిపోయింది విజయవాడ. గత ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడు లేదండి, ఇదే ఫస్ట్ టైం. ఇరవై సంవత్సరాల ముందు ఇలా వచ్చిందంట, అది ఎవరికి గుర్తులేదు. అది వరదలు అలా ఉన్నాయి పొజిషను.
ఆ, ఏంటిది ప్రతిరోజు వాన పడుతోంది? ఆ, నాకు ఇది బొత్తిగా నచ్చలేదు.